నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పోలీస్ నిబంధనలను పాటించకపోతే కఠిన చర్యలు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు. పల్నాడు జిల్లా అమరావతి జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించే ఉత్సవ కమిటీలు పోలీసు నిబంధనలను పాటించకపోతే చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు హెచ్చరించారు. రాత్రి స్థానిక పోలీస్ స్టేషన్ను ఎస్పీ శ్రీనివాసరావు సందర్శించారు. ఆయన మాట్లాడుతూ తొలుత విగ్రహ ఏర్పాటుకు కమిటీ సభ్యులు ఆయా పోలీస్ స్టేషన్లో అనుమతి పొందాలన్నారు. ఉత్సవాలను నిర్వహించే కమిటీ సభ్యులు పూర్తి వివరాలను పోలీస్ స్టేషన్లో అందించాలన్నారు. ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా వివాదాస్పద స్థలాల్లో కాకుండా విగ్రహ ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. పోలీస్ శాఖ నిర్ణయించిన ప్రదేశంలోని విగ్రహాలను నిమజ్జనం చేయాలని, నిమజ్జనం అర్ధరాత్రి వరకు కాకుండా 10 గంటల లోపు పూర్తి చేయాలన్నారు. వివిధ ఘటనల్లో భక్తులు స్నానాలు చేయడానికి వీలు లేకుండా భారీ గేట్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. నిమజ్జన కార్యక్రమానికి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. దూర ప్రాంతాల నుంచి నిమజ్జనానికి వచ్చే భక్తులు స్థానిక పోలీసులకు సహకరించాలన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా కఠిన చర్యలు తప్పవన్నారు. గుంటూరు రోడ్, బైపాస్ రోడ్, ఆరు డొంకల బావి సెంటర్ను, ధాన్యబుద్ ఘాట్ వెనుక నిమజ్జన ప్రదేశాన్ని పరిశీలించారు. లంకల్లో చిక్కుకున్న వారిని పడవల ద్వారా కాపాడిన వారికి ప్రశంసనీయం. కృష్ణా నది వరదల సందర్భంగా వైకుంఠపురం కరకట్టకు గండి పడకుండా అడ్డుకొని గ్రామస్తులు చేసిన కృషి ఎంతో ప్రశంసనీయమని జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం అమరావతి పోలీస్ స్టేషన్లో అమరావతి ధరణికోట వైకుంఠపురం గ్రామస్తులను లంకల్లో చిక్కుకున్న పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లాల వారిని సురక్షితంగా చేర్చిన పడవల నిర్వాహకులను ఎస్పీ సత్కరించారు. అర్ధరాత్రి సమయంలో గ్రామస్తులు ఐక్యంగా ఉండి ముప్పును అడ్డుకున్నారని సిఐ ఎం శ్రీనివాసరావు, సర్పంచ్ విఠలారావు మరియు రాజు, శ్రీను, నాగేశ్వరరావు, శేషుబాబు, సూర్యనారాయణ, పెద్దబావి మరియు వీరబాబు, తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
ప్లేస్ని కరెక్ట్గా చూసుకోండి, ఎటువంటి వివాదాలు లేకుండా చూసుకోండి, అక్కడ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూడండి, మహిళలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడండి. అలాగే ఈ ధూప దీపాలు పెట్టే దగ్గర కూడా అవి ఎటువంటి యాక్సిడెంట్స్కి తావు లేని విధంగా వాటిని జాగ్రత్తగా పెట్టుకోవడం చేయండి. ప్రతి చోట కూడా ఒక సీసీ కెమెరాను పెట్టుకోండి, ఎందుకంటే ఎటువంటి దొంగతనాలు కానీ లేదా ఇక్కడ ఏమైనా జరిగినా కూడా ఈ కెమెరా వల్ల మనందరికీ కూడా చాలా ఉపయుక్తం కాబట్టి కెమెరాను పెట్టుకోండి. ఎటువంటి మత్తు పానీయాలు కానీ లేదా మద్యం కానీ తాగి ఆ పవిత్రమైనటువంటి ప్రదేశాలకు రాకండి, ఎటువంటి అల్లర్లకి చేయడానికి సిద్ధం కాకండి. పూర్తి శాంతి భద్రతల మధ్య పూర్తి పవిత్రతతో మీ తాలూకా వినాయక చవితిని చక్కగా చేసుకోవాలని పల్నాడు పోలీస్ తరఫున కూడా మేము కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఈ నిమజ్జనం చేసేటువంటి రోజుల్ని క్లియర్గా పోలీస్ వారికి తెలియజేయండి. నిమజ్జనానికి వెళ్తున్నటువంటి రూట్లో ఎటువంటి ఎలక్ట్రికల్ వైర్లు ఎటువంటి వోల్టేజ్తో ఉన్నాయి వాటిని కూడా గమనించండి. అలాగే పర్టికులర్గా ట్రాఫిక్ కానీ అంతరాయం లేకుండా, అంబులెన్స్ కానీ లేదా రెగ్యులర్గా వెళ్తున్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ కలిగించకుండా ఒక పక్క నుంచి మీ తాలూకు ప్రొసెషన్ తీసుకుని ఒక సిస్టమేటిక్గా, డిసిప్లైన్గా దాన్ని చేసుకుంటే అది చక్కగా జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాము. దీనిలో మీరు ఉపయోగించేటువంటి ఎటువంటి శబ్ద సంబంధించినటువంటి వాటిని కూడా ఏవైతే పరిమితులు ఉన్నాయో ఆ పరిమితులు దాటి వాడకుండా ఉండాలని తెలియజేస్తున్నాము. మీరు ఏమైనా శాంతి భద్రతలకు అసౌకర్యాన్ని కలిగిస్తే మాత్రం పోలీసు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అది కలగకుండా మీరు చేసుకునే ఉత్సవానికి పూర్తి ప్రోత్సాహకరమైన పరిస్థితుల్లో పోలీసు సహకరించడం జరుగుతుంది. నిమజ్జనం దగ్గర కూడా ప్రతి నిమజ్జనం పాయింట్ దగ్గర కూడా స్విమ్మర్స్ని పెట్టడం జరిగింది. సో మీరు ఈ వాగులు వంకలు అన్నీ కూడా పొంగి ఉన్నాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్లకుండా ఆ యొక్క విగ్రహాన్ని ఆ స్విమ్మర్స్కి అందజేస్తే వాళ్ళు ఆ వాగుల్లో కలపడం జరుగుతుంది. అంతవరకు మీరు వాటిని పట్టుకెళ్తారు కాబట్టి అక్కడ కూడా వాళ్ళకి అప్పచెప్పేస్తే సరిపోతుంది. మీరు అనవసరంగా వాటిలో దిగి ఇబ్బందులు కానీ కొని తెచ్చుకోకండి. అనుమతులు లేని చోట ఎక్కడా కూడా నిమజ్జనాన్ని చేయకండి. నిమజ్జనానికి వచ్చేటప్పుడు కూడా పూర్తిగా ఒక క్యూని పాటించండి. అన్ని వెహికల్స్ ఒకేసారి వచ్చి అక్కడ పెట్టకుండా క్యూని పాటించండి. వచ్చే వెహికళ్ళు, వెళ్లే వెహికళ్ళు ఒక క్రమమైన పద్ధతిని మీరు పాటిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. ఆ నిమజ్జనాన్ని కూడా అర్ధరాత్రి దాటిపోయేంత వరకు కాకుండా ముందుగానే రావడానికి ప్రయత్నించి తొందరగా నిమజ్జనాన్ని పూర్తి చేసుకోండి. ఎటువంటి బాణాసంచా కానీ లేదు మిగతా రోడ్ల మీద వేరే విధమైనటువంటిది ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కానీ వాడకండి. వీటి మీద అనుమతి లేదు వాటికి. ఈ సౌండ్స్ కూడా పరిమితిని మించి మాత్రం పెట్టొద్దండి. మిగతా ఇందాక నేను ఏవైతే వెహికల్స్ని పేర్కొన్నానో ఆ వెహికల్స్ అన్నిటికీ కూడా పూర్తిగా వేని కల్పిస్తూ మీ యొక్క ప్రశ్న కూడా చేయమని చెప్తున్నాం. ఎవరైనా కూడా అసాంఘిక శక్తులు ఎవరైనా కూడా అనవసరమైనటువంటి విధంగా ఈ 10 రోజులు నవరాత్రుల్ని ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం పోలీస్ పరంగా చట్టపరంగా ఏమైతున్నాయో ఆ విధంగా కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక్కసారి పల్నాడు పోలీస్ తరఫున మీ అందరికీ కూడా ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. పూర్తి భద్రత మధ్య పూర్తి ఉత్సాహంగా అన్ని అనుమతులను పాటిస్తూ ఇతరులకు ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా చేసుకోవాలని మరొక్కసారి ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాం. Thank you.